ఆ రోజు కూడా మామూలుగానే మొదలైంది. ఓ చిన్న అమ్మాయి పుస్తకాలు మోస్తూ ఈరోజు క్లాస్ మిస్ అవ్వకూడదు అని పరుగెత్తుకుంటూ స్కూల్కి వచ్చింది. ఆమె తప్పు ఒక్కటే, కొంచెం ఆలస్యమైంది. ఆ ఆలస్యం కోసం ఆమెకు వచ్చిన శిక్ష వంద సిటప్స్. చిన్న చేతులు వణికాయి, చిన్న కాళ్ళు అలసిపోయాయి. పుస్తకాల బరువు ఇంకా ఆమె వెన్నుపైనే ఉంది. ఆమె ఏమీ మాట్లాడలేదు. ఆమె ఏమీ ఎదురు తిరగలేదు. మౌనంగా, బాధగా, భయంతో అన్నీ చేసింది. సిటప్స్ పూర్తయ్యాక ఆమె కళ్ళలో నీరు, శరీరమంతా తడబాటు, ఊపిరి కూడా సరిగా పడని పరిస్థితి. ఆ రోజు స్కూల్ నుంచి ఇంటికి వెళ్ళిన ఆమె మళ్ళీ బతికే అవకాశం లేకుండా పోయింది. హాస్పిటల్, డాక్టర్లు, ప్రాణం కోసం పరుగులు అన్నీ ప్రయత్నించారు. కాని ఆ చిన్న గుండె ఇంకా భారం మోయలేకపోయింది. ఇప్పుడు ఆ ఇంట్లో ఆమె నవ్వు లేదు. ఆమె చప్పుళ్ళు లేవు. ఆమె పుస్తకాలు మూలలో అలాగే పడి ఉన్నాయి. తల్లి కళ్ళలో ఎండని కన్నీళ్లు. తండ్రి గుండెలో మనిషిని కాల్చేసే మౌనం. మా అమ్మాయి ఆలస్యమైంది, కాని చంపేయాల్సిన లింక్ తప్పు చేసిందా అనే ప్రశ్నకు ఇప్పటికీ సమాధానం లేదు.